Hello అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Smily Diaries. ఈరోజు వ్లాగ్లో వెస్ట్ విప్పర్రు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మూడవ రోజు తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూపిస్తున్నా. ముందుగా షష్ఠిలో ఏమేమి ఉంటాయో చూపిస్తున్నా. నైట్ టైం ఇలా లైటింగ్స్ ఫుల్గా ఉన్నప్పుడు మధ్యలోంచి నడుస్తుంటే ఆ ఫీలింగ్ భలే ఉంటుంది కదా. అండ్ నేను జనాలు అందరూ రాకముందే కొంచెం ఎర్లీగానే వీడియో తీసేసా, సో that everything నేను కవర్ చేయగలుగుతా. మళ్ళీ జనాలు వస్తే ఆ రష్లో ఎంతవరకు కవర్ చేస్తానో తెలియదు కాబట్టి. షష్ఠి అనగానే మనకి మెయిన్ బెలూన్స్ బాగా గుర్తొస్తాయి. అండ్ ఈసారి కొంచెం ఈ టెడ్డీ బేర్ బెలూన్స్ నా అటెన్షన్ గ్రాబ్ చేశాయి. అండ్ ఈ ఎయిర్ బెలూన్స్ are చిన్న చిన్న టాయ్స్ చాలా బాగుంటాయి కదా షష్ఠి అనగానే, చాలా వెరైటీ ఆఫ్ టాయ్స్ ఉంటాయి. And here is the main elements. Main food thing ఏంటి అంటే ఖర్జూరం జీడ్లు. ఇంకా ఖర్జూరం జీడ్ల షాప్స్ ఎన్ని ఉంటాయో మనం చెప్పక్కర్లా. అసలు షష్ఠి అంటేనే జీడ్లు. ఇంకా మిగతా టైంలో జీడులు దొరుకుతుందా ఏమో, నేనైతే ఓన్లీ షష్ఠి టైంలో జీడులు చూస్తాను. అండ్ చికెన్ పకోడీ షాప్, ఇవన్నీ కూడా ఇంకా కామన్ అన్నమాట. అండ్ జిలేబీ చాలా కలర్ఫుల్గా చాలా యమ్మీ యమ్మీగా అనిపించింది. అండ్ జీడుల షాప్ అరేంజ్మెంట్ కూడా ఒక చాలా బాగుంటుంది. It's like ఇలా లైటింగ్ ఇవన్నీ వేస్తే ఇంకా చాలా యమ్మీగా చాలా అట్రాక్షన్గా కనిపిస్తాయి. అండ్ గ్రౌండ్ నట్ చిక్కీస్ ఉంటాయి కదా, వేరుశనగ అచ్చులు, అవి అవి కరెక్ట్గా కుదిరితే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. అవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మనకి అమ్ముతారు కేజీ లెక్కన అలాగా. సో అది మెయిన్ కదా షష్ఠి అనగానే. అంతలో క్రాకర్స్ అవి స్టార్ట్ చేశారు, తెప్పోత్సవం స్టార్ట్ అవుతుంది అని ఇండికేషన్కి. బ్యాంగిల్ షాప్ చూడగానే నాకెందుకో బ్యాంగిల్స్ కొనుక్కోవాలి ఈరోజు అనిపించింది. అండ్ అడుగుతున్నా అనమాట, సో నా సైజ్ ఉందా లేదా అని. ఫైనల్లీ నా సైజ్ ఉంది అండ్ నాకు కొంచెం నచ్చిన డిజైన్సే ఉన్నాయి. సో అవన్నీ చూస్తున్నా అనమాట, ఏమేమి ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయి, అండ్ నేను వేసుకున్న డ్రెస్కి రిలేటెడ్ వేసుకుందామని చెక్ చేశాను. And finally I got two bangles అనమాట. ఒక పేర్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇంకా మళ్ళీ అలా షష్ఠిలోకి వెళ్తుంటే వేడి వేడి బిర్యానీ, ఇంకా వేడి వేడి పునుకులు. సో ఈవినింగ్ టైం అలా వచ్చి వేడిగా ఏదైనా వేడిగా ఉండేసరికి దాని టేస్టే మారిపోతుంది కదా. స్నాక్ ఐటమ్స్ ఇంకా చాలా బాగుంటాయి. షష్ఠిలో చెరుకుగడ స్టాల్ కూడా ఉంది. ఎంతమందికి ఇష్టం చెరుకుగడలు, అదే షుగర్ కేన్స్. తెప్ప రెడీ అయిపోయింది అండ్ తెప్పోత్సవం అబౌట్ టు స్టార్ట్. ఈ ట్రీ హౌస్ డాడీ ఒక ట్రీస్ మధ్యలో కట్టించారు. అండ్ దీని డీటెయిల్ వీడియో నేను త్వరలో చేస్తాను. పైకి ఎక్కి ఆ వ్యూ అంతా చూస్తుంటే, షష్ఠిని చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీ ఫీలింగ్ వచ్చింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి పానీపూరి. సో మొత్తం తిరిగాం కదా ఇప్పటి వరకు, ఇప్పుడు ఈటింగ్ టైం అనమాట. సో అలా ఒక ప్లేట్ పానీపూరి నేను నాని తినేసాము. అండ్ టేస్ట్ కూడా బాగుంది. స్వీట్ ఉందా అంటే అయిపోయింది అన్నారు. నాకైతే స్వీట్ పానీపూరి చాలా ఇష్టం. అండ్ ఐస్ క్రీమ్స్ దగ్గర నెక్స్ట్ స్టాప్ అనమాట. తెలిసిన వాళ్ళ షాప్ ఉంటే అక్కడ ఆగాము. అక్కడ ఏం తీసుకుందాం, cone ice cream or cup ice cream అనుకుంటే నాకు ఎందుకో ఇంకా ప్యాక్డ్ ఐస్ క్రీమ్ తీసేసుకుంటే బెటర్ అనిపించింది. అందుకే ఇంకా అమెరికన్ డిలైట్ తీసేసుకున్నా. అప్పటికి ఇంకా ఇవన్నీ కవర్ చేసేలోపు ఇంకా తెప్పోత్సవం స్టార్ట్ అయిపోతుంది. అండ్ అరేంజ్మెంట్స్ కూడా చూపిద్దాం అనుకున్నా. సో తెప్పోత్సవం వచ్చి చూసే భక్తులందరికీ కూడా ప్రసాదం రెడీ అవుతుంది. పులిహార అలా వేడివేడిగా కలుపుతూ ఉంటే చింతపండు పులుసు వేసి చాలా యమ్మీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాణసంచ, అదే క్రాకర్స్ అనమాట. సో ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాకర్స్ ఉంటాయి. అండ్ నాకు చిన్నప్పటి నుంచి తెప్పోత్సవం అంటే చాలా ఇంట్రెస్ట్, లైక్ చాలా వెరైటీస్ ఉంటాయి. మీరే చూస్తారు కదా వీడియోలో. ఇంకా తెప్పోత్సవం స్టార్ట్ చేసేసారు. సో తెప్పోత్సవం కన్నా ముందు స్వామివారిని పల్లకీలో ఊరేగిస్తారు. తెప్పోత్సవం జరుగుతున్నప్పుడు కూడా పూజలు అవి జరుగుతూ ఉంటాయి తెప్ప మీద. తెప్పోత్సవానికి తెప్ప కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా రెడీ చేశారో, ఫ్లవర్స్తో, లైటింగ్తో చాలా అంటే చాలా కలర్ఫుల్గా అనిపించింది. పల్లకీలో ఊరేగించాక తెప్పోత్సవం మొదలవుతుంది. షష్ఠి ముందు రోజు కళ్యాణం జరుగుతుంది కదా, అక్కడ కూర్చున్న దంపతులు తెప్పోత్సవంలో కూడా కూర్చుంటారు. తెప్పోత్సవం జరుగుతున్నప్పుడు పూజలు అవి చేస్తారన్నమాట. తెప్పోత్సవంలో ఆ తెప్ప మూడు సార్లు తిరుగుతుంది చెరువు చుట్టూ. ప్రతిసారి ఒక్కొక్క బాణసంచ పేలుస్తారు. ఒకసారి ఈత చెట్టు, ఇంకొకసారి స్నేక్, ఇంకొకసారి పిడుగుల స్తంభం, అలా అన్నమాట. చెరువు చుట్టూ జనాలందరూ అలా కూర్చొని ఆ తెప్పోత్సవ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉంటారు. నాకైతే ఇది one of the most important day అని చెప్పొచ్చు షష్ఠి తర్వాత. కజిన్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చే రోజు కంపల్సరీగా ఎక్కడ ఎవరున్నా సరే తెప్పోత్సవం జరిగే అప్పుడు మాత్రం ప్రతిసారి అందరూ వస్తారు షష్ఠికి, తెప్పోత్సవానికి. సో కజిన్స్తో కూడా మంచి టైం స్పెండ్ చేసే ఛాన్స్ దొరుకుతుంది. తెప్ప నలుగురు మనుషులు ఉంటారు ఫోర్ సైడ్స్ తెప్పకి. సో డాడీ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఇలా పెట్టాలి, ఇలా ఫేసింగ్ ఉండాలి, అవన్నీ కూడా. గణపతి పూజ అయ్యాక తెప్పోత్సవ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అండ్ ఇప్పటివరకు నేను వీడియో తీశాను, అండ్ ఇప్పుడు డాడీ వీడియో తీస్తున్నారు, అందుకే నేను కనిపిస్తున్నా. అండ్ మొత్తం వీడియో అంతా కూడా ఒకసారి అలా కవర్ చేశారు అనమాట. స్వామివారిని తెప్పోత్సవంలో తెప్ప మీద కూర్చున్న మేమంద మా అందరినీ కూడా, అండ్ గుడి పక్కన ఉన్న తాతగారు, నాని, అమ్మ, బాబాయ్, పిన్ని, అత్తయ్య, మావయ్య వీళ్ళందరూ అలా కూర్చున్నారు. అండ్ చెరువు చుట్టూ కూడా మొత్తం భక్తులందరూ ఉన్నారు తెప్పోత్సవ కార్యక్రమం చూడడానికి. సో కరెక్ట్గా స్టార్ట్ అవుతుంది అప్పుడే. సో మొత్తం ఫుల్ అయిపోయింది జనంతో. అండ్ ఈసారి ఒక న్యూ అట్రాక్షన్ కింద చెరువు దగ్గర, చెరువు మధ్యలో ఒక చిన్న ఫౌంటైన్లా పెట్టించారు అనమాట. అది ఇంకొంచెం మరింత అట్రాక్షన్గా అనిపించింది ఈసారి. గణపతి పూజ జరుగుతుంది. అది జరిగిన వెంటనే తెప్పోత్సవం స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా. అండ్ ఈసారి కళ్యాణానికి కూర్చున్న వాళ్ళు ప్రవీణ్ అన్నయ్య, ప్రత్యూష వదిన, వీళ్ళు ఒక దంపతులు, సుస్మిత వదిన, వెంకట అన్నయ్య. సో వీళ్ళిద్దరూ కళ్యాణానికి కూర్చున్నారు. గణపతి పూజ అయ్యాక హారతి ఇస్తున్నారు. ఆ హారతి మళ్ళీ భక్తులందరికీ కనిపించేలాగా కూడా నాలుగు వైపులా హారతిని చూపిస్తారు అనమాట. అండ్ ఫౌంటైన్ చూసారు కదా, ఎంత అట్రాక్టివ్గా ఉందో. నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యా ఆ ఫౌంటైన్ చూసి. ఈ వ్లాగ్లో కొన్ని వీడియోస్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టా, కొన్ని స్లో మోషన్లో పెట్టా, సో that మీకు తెప్పోత్సవం చాలా క్లియర్గా కనిపిస్తుంది అని. ట్రీ హౌస్ కట్టించారు కదా, అది చాలామంది వచ్చిన వాళ్ళు ఎక్కేశారు. అక్కడి నుంచి ఇంకా చాలా బాగా క్లియర్గా కనిపించిందంట. అండ్ తెప్పోత్సవం ఇదనమాట. సో మొత్తం త్రీ మూడు సార్లు వె వెళ్తుంది కదా తెప్పోత్సవం. సో కిందంతా కూడా ఫుల్ థర్మోకోల్ షీట్స్తో అవన్నీ వేసేసి ఉంటుంది. ఇట్స్ ఒక స్టేజ్ లాగా. And four sides four people ఉంటారు, దాన్ని లాగుతూ ఉంటారు అనమాట. సో ఇలా కనిపిస్తుంది.
ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కాలుస్తారు బాణసంచ అని చెప్పాను కదా! ఈసారి స్నేక్. అండ్ నాకు స్నేక్ క్రాకర్ అంటే చాలా ఇష్టం. It's like చాలా రియలిస్టిక్‌గా ఉంటుంది పాము బుసలు కొడుతున్నట్టు. అండ్ దాని నుంచి వచ్చేది కూడా లైక్ బుసల కింద అలా చాలా బాగా వస్తుంది. అండ్ I hope మీకు ఈ వీడియో చాలా క్లీన్ అండ్ క్లియర్‌గా మీరు ఎంజాయ్ చేశారు అని నేను అనుకుంటున్నా. చూసారు కదా, ఫస్ట్ పాము వైట్లో ఉంది, తర్వాత రెడ్లోకి అలా చేంజ్ అవుతుంది.
మీకు అరుపులు అవన్నీ వినిపిస్తున్నాయి వీడియోలో అని అర్థమైంది. Because పాము బుసలు కొడుతుంటే ఆ క్రాకర్స్ అన్నీ కూడా తెప్పోత్సవం మీదకి వస్తున్నాయి. ఈ వీడియో ఆ ట్రీ హౌస్ ఉంది కదా, దానిపైనుంచి తీసిన వీడియో అనమాట. సో మీరే చూడండి, ఎదురుగా తెప్ప ఉంది. సో అవి ఎటు వచ్చి పడతాయో కూడా తెలీదు. So it's like full excitement ఉంటుంది, at the same time full tension ఉంటుంది, అది మా వైపు వస్తే ఏంటి అని. సో స్నేక్ ఉంది అని చాలా భయం భయంగా, అందుకే ఆ అరుపులు అవన్నీ కూడా మీకు వినిపిస్తున్నాయి. బా ఫస్ట్ బాణసంచ కాల్చింది మల్లె పందిరి, తర్వాత పాము క్రాకర్ అనమాట. పేల్చేది పిడుగుల స్తంభం. మామూలుగా సౌండ్ రాదు, ఇంకా చెవులు చిల్లడిపోతాయి అన్నట్టు అంత పెద్ద సౌండ్ వస్తుంది. పిడుగుల స్తంభం నేను ఎక్కువసేపు కవర్ చేయలేదు, ఓన్లీ జస్ట్ ఒక గ్లాన్స్ ఇచ్చాను పిడుగుల స్తంభం. అండ్ ఇది ఈత చెట్టు చూసారు కదా, చాలా కూల్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అసలు రూపం వస్తూ ఉంటుంది. ముందు కొంచెం బాగుంది, మంచిగా ఉంది అనుకుంటాం, తర్వాత స్టార్ట్ అవుతుంది అసలు కథ ముందు.
తాతగారు ఒక్క నిమిషం.
తెప్పోత్సవ కార్యక్రమం అయిపోయాక గుడిలో పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ భక్తులు ప్రాంగణంలో గుడి ప్రాంగణంలో కూర్చొని ఆ పూజలు అవి వీక్షిస్తూ ఉంటారు. ఒకవైపున ప్రసాదం కూడా పంచిపెడుతూ ఉంటారు అనమాట. ఇందాక ప్రిపరేషన్స్లో చూపించాను కదా, ప్రసాదం అది రెడీ చేస్తున్నారు అని. సో స్వీట్ అన్నవరం ప్రసాదం లాంటి ఒక స్వీట్ చేస్తారు ఇక్కడ, అది అండ్ పులిహార పంచిపెడుతున్నారు. ఈసారి ప్రసాదం టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరింది స్వీట్కి స్వీట్ పులి. నేను మా కజిన్స్ అలా షష్ఠిలోకి వెళ్ళాము, రైడ్స్ అవి ఎక్కుదామని చెప్పి. బ్రేక్ డ్యాన్స్ నాకు చాలా చాలా ఇష్టం. సో అక్కడికి వెళ్దామని చెప్పి వెళ్ళాం. చాలా మందికి రైడ్స్ అంటే భయం, కానీ కొంచెం ఆ ఫియర్ ఓవర్కమ్ చేసి అలా కజిన్స్తో అలా టైం స్పెండ్ చేస్తే చాలా ఫన్ అండ్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది కదా. అండ్ బ్రేక్ డ్యాన్స్లో మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఏ కప్ ఎక్కాలి, వీటిని ఇంకొక పేరు కూడా ఉంటుంది, నేను ఫోర్ కప్స్ అంటాను. సో ఏ కప్ ఎక్కాలి అనేది కూడా, సో వాడు వచ్చి చెప్పాలి ఈ వెయిట్ బ్యాలెన్స్ చేయాలంటే ఈ కప్ ఎక్కండి మేడం అని చెప్పి. సో అది ఒక వాడు ఎలా బ్యాలెన్స్ చేస్తాడో వాడికే తెలియాలి. And break dance about to start అనమాట. ఫస్ట్ స్టార్ట్ అయ్యే టైంకి అది నా చేతిలోనే ఉంది ఫోన్. నాని ఎక్కడో కూర్చున్నాడు, డాడీ ఎక్కడో కూర్చున్నారు, నేను నా కజిన్ ఒక దగ్గర కూర్చున్నాం. సో అందరం అలా స్ప్రెడ్ అయ్యాం. అండ్ బ్రేక్ డ్యాన్స్ ఇరగదీస్తుంది చెప్పాలంటే, ఫుల్ స్పీడ్ అనమాట. సెకండ్ టైం ఎక్కినప్పుడు నేను నాని దగ్గర దగ్గర కప్స్లో కూర్చున్నాం. ఫస్ట్ నా ఫోన్ నా దగ్గరే ఉంది. తర్వాత అది మూవ్ అవుతున్నప్పుడు నాని ఫోన్ తీసుకొని మమ్మల్ని వీడియో తీవా అంటే ఆ కప్స్ జరుగుతున్నప్పుడు ఫుల్ స్పీడ్లో మేము ఫోన్ని ఎక్స్చేంజ్ చేసాము. అదొక పెద్ద సాహసం అనే చెప్పాలి. It's like phone పడిపోతే ఏం జరుగుద్దో తెలియదు, కానీ ఫోన్ అయితే పడలేదు. బాగానే టైంకి నేను ఇచ్చాను, టైంకి నాని తీసుకున్నాడు అండ్ మమ్మల్ని మంచిగా వీడియో తీసాడు అనమాట. అండ్ నాని చిన్నప్పుడు కొంచెం భయం ఉండేది, ఇప్పుడు పెద్ద అయ్యాడు కదా, సో అసలు భయమే లేదు. అండ్ నాకు చిన్నప్పుడు భయం ఉండేది ఆర్ మెడ పట్టేసేది, కానీ ఈసారి చాలా బాగా జరిగింది బ్రేక్ డ్యాన్స్. మమ్మల్ని వీడియో తీసాక నాని సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. అండ్ తీసుకున్నంతసేపు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను, చాలా బాగుంది అంటూ ఉన్నాడు అనమాట. అండ్ ఆ బ్రేక్ డ్యాన్స్ చుట్టూ ఫుల్ గోల్డెన్ లైట్స్ ఉన్నాయి, దాంతో ఇంకా సూపర్ గ్లో వచ్చేసింది ఆ ప్లేస్ అంతటికీ కూడా. ఫస్ట్ నేను వీడియో తీసాను నానిని, ఆ తర్వాత ఈ ఫోన్ ఎక్స్చేంజ్ కార్యక్రమం జరిగిందనమాట. ఫైనల్లీ మీరు మాత్రం ఇలా చేయొద్దు, ఫోన్ పడిపోతే నాకు సంబంధం లేదు. It's like super ride, like super time with cousins కూడా చాలా బాగా జరిగింది బ్రేక్ డ్యాన్స్. ఇంకొకసారి బ్రేక్ డ్యాన్స్ ఎక్కుదామన్నా సరేలే ఇంక మరీ అన్నిసార్లు వెళ్తే బాగోదని ఇంకొచ్చేసాము. చిన్నపిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా షష్ఠిని ఫుల్గా, వాళ్ళకి ఒక పెద్ద పండగలా ఉంటుంది షష్ఠి ఎగ్జిబిషన్ అనేసరికి. ఇది ఒక చిన్న బుడ్డోడి చేతిలో చూశాను లేజర్ లైట్, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను ఇది. సో ఒకసారి ఇవ్వు అని చెప్పి ఆడుకుంటా అని వాడి దగ్గర నుంచి తీసుకుని ఆడుకున్నా. తర్వాత ఇంకా పూజా కార్యక్రమాల దగ్గరికి వెళ్ళిపోయాము షష్ఠికి వెళ్ళొచ్చాక. సో పూజ కూడా చివరికి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది. ఇంకా అందరూ దీవించి అక్షంతులు వేస్తున్నారు. తాతగారు కూడా అక్షంతులు వేసి దీవించారు. దేవుణ్ణి డైరెక్ట్గా కాకుండా అద్దంలోంచి చూడాలి అని చెప్పి డాడీ ఒక అద్దం తీసుకుని వచ్చారు.
సో అది సరిగ్గా ఫిట్ చేస్తున్నారు అనమాట, దేవుడు కనిపించేలాగా. సో ఉయ్యాలలో ఉన్న దేవుడు కనిపించాలి, మెయిన్ విగ్రహం కనిపించేలాగా. సో కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక ఇంకా గుడి తలుపులు వేసేసారు. తర్వాత ప్రసాదాలు అవి తీసుకున్నాము. ప్రసాదం తిన్నాక ఇంకా గుడి బయట జీడ్లు ఖర్జూరం షాప్ దగ్గర తాతగారు కొన్ని వేసాను అచ్చు అవి తీసుకున్నారు అనమాట. వాళ్ళకి ఈసారి బేరం ఎలా జరిగింది, బాగానే అన్నీ వెళ్ళినాయా అనుకున్నట్టు వాళ్ళకి డబ్బులు వచ్చినాయా అవన్నీ కూడా అడుగుతున్నారు. లైక్ వాళ్ళకి ఎలా ఉంది షాప్ పెట్టుకున్నందుకు అని. వెళ్ళిపోదాం అనుకునే టైంకి మళ్ళీ నిమ్మ సోడా కనిపించింది. ఇంకా మళ్ళీ అందరం ఇటు వచ్చాము, మళ్ళీ షష్ఠిలోకి వచ్చాము. అప్పటికే ఇంకా ఫుల్ ఖాళీ అయిపోయింది. It's like మొత్తం అందరూ వెళ్ళిపోయాక కదా. సో అందరం హ్యాపీగా అలా నుంచుని మాట్లాడుకుంటూ అలా నిమ్మ సోడా తాగుతూ ఉన్నాము. సో నానిని అడుగుతున్నా టేస్ట్ ఎలా ఉంది అని, బాగుంది నువ్వు తీసుకో అన్నాడు. సో ఇంకా అందరం కలిసి నిమ్మ సోడా తాగుతూ ఉన్నాము. డాడీకి ఏదో ఒక ఫ్లేవర్ ఉండాలి, సో ఆరెంజ్ ట్రై చేశారు. అంతలో కార్తీక్ కూడా ఆరెంజ్ ఫ్లేవర్ ట్రై చేయాలనిపించింది. సో చాలా అంటే చాలా నచ్చింది కార్తీక్ కూడా. నేను అంతలో చీర్స్ చెప్పాను. నెక్స్ట్ టేస్ట్ చేసి చాలా బాగుంది అన్నాడు. ఆ క్లిప్ మాత్రం నేను మిస్ అయ్యా, అందుకని మళ్ళీ ఇంకొకసారి వీడియో తీశాను. ఐస్ క్రీమ్స్ తిన్నాం. అప్పటికే వెదర్ చాలా చాలా చలిగా ఉంది. ఫైనల్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెప్పోత్సవం కంప్లీట్ అయింది వెస్ట్ విప్పర్లో. మీకు ఇదంతా చూసి ఎలా అనిపించిందో చెప్పండి.